హలో అండి, ఈరోజు నేను వాకిట్లో వేసిన ముగ్గు మొత్తము వేసిన తర్వాతనే మీకు చూపిస్తున్నాను కదా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే అర్థం కాదు కాబట్టి దీంట్లో కూడా వేసి చూపిస్తాను. ముందు ఇట్లా పెట్టుకున్న తర్వాత ఇవి రెండు సమానంగా, ఇవి రెండు సమానంగా, ఇవి రెండు సమానంగా పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఇది దీనికి, ఇది దీనికి, ఈ కొన వైపుది ఇటు. ఇప్పుడు అట్లానే ఇక్కడ టచ్ అయ్యేలాగా, ఇది ఇక్కడ, ఇక్కడ టచ్ అయ్యేలాగా ఇక్కడ, అంతే అండి. ఇది కుబేర ముగ్గు.
నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు మరిన్ని వీడియోస్ తీయాలి అని అనిపిస్తుంది. మీకు ఇంకా మంచి మంచి ముగ్గులు సింపుల్.